మిథున ఇంట్లో నుంచి వెళ్లిపోయిన విషయాన్ని సూర్యకాంతం భానుకి చెప్పడంతో భాను చాలా సంతోషపడిపోతుంది. ఇక దేవాని నన్ను ఎవ్వరూ విడదీయలేరు, దేవాని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటానని సంబరపడిపోతుంది. అలంకృత వాళ్ళ నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది, మీరు కిడ్నాప్ అయ్యారని తెలిసి అక్క చాలా బాధపడి చాలా ఏడ్చేసింది నాన్న. మీరు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అక్కకు ఫోన్ చేసి నాన్న క్షేమంగా తిరిగి వచ్చారక్క, దేవాబావ కాపాడాడు అని చెప్పాను, అక్క చాలా సంతోషపడింది అని చెప్తూ ఉంటుంది. ఇక లలిత కూడా అవునండి, మిథునకి మీరంటే ఎంత ప్రేమ అందరికీ తెలుసు, తను ఎంతగా తల్లడిల్లిపోయిందో మేమందరము చూశాము. మీరు క్షేమంగా ఇంటికి తిరిగొచ్చారని తెలిసి మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా అంచనా కరెక్ట్ అయితే ఈ పాటికి ఇక్కడికి వచ్చేస్తూ ఉండాలి అని అంటూ ఉంటుంది. మిథున ఇంటికి రావడం చూసిన అలంకృత ఆనందపడిపోతూ అమ్మా నువ్వు చెప్పినట్లుగానే అక్క వచ్చేసింది చూడు అని అంటూ ఉంటుంది. దేవ ఒంటరిగా మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ప్రమోదిని దేవా దగ్గరకు వచ్చి ఎందుకింత పని చేశావు దేవా, బంగారం లాంటి భార్యని ఎందుకు వదిలేసుకున్నావు, ఎందుకు వెళ్ళమని చెప్పావు, మిథున చేసిన తప్పేంటి, అంత ఐశ్వర్యము ఆస్తిలో పుట్టి పెరిగి కూడా తన భర్తే దైవం అనుకుని తన వాళ్ళనందరినీ వదిలేసుకుని నీ దగ్గరికి రావడమేనా తను చేసిన తప్పు, ఎందుకు ఇలా చేశావని అడుగుతూ ఉంటుంది. దేవా బాధపడుతూ మిథున క్షేమంగా ఉండడం కోసమే అలా చేశాను వదిన, చూశావు కదా నా వల్ల మిథునకి మిథున కుటుంబానికి ఎంత ప్రమాదం సంభవించిందో, అలా జరగకుండా ఉండాలంటే మిథున నాకు దూరంగా ఉండాలి, తను క్షేమంగా ఉండాలంటే నేను తన జీవితంలో ఉండకూడదు అని చెప్తూ ఉంటాడు. ఇక ప్రమోదిని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ పరమేశ్వరుడే మీ ఇద్దరిని కలుపుతాడు, మీ ప్రేమని గెలిపిస్తాడు అని చెప్తుంది. మిథున తన పుట్టింటికి వచ్చినప్పటి నుంచి ముభావంగా ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉండడం చూసిన మిథున వాళ్ళమ్మ అయితే మిథునని అడుగుతూ ఉంటుంది, మీ నాన్న ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చారన్న సంతోషం కంటే కూడా నీ ముఖంలో ఎక్కువ బాధే కనపడుతుంది, ఏం జరిగింది, అసలు లగేజ్ తీసుకుని ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. ఎప్పటికీ ఇక ఇక్కడే ఉండిపోవడానికి వచ్చానని మిథున చెప్పడంతో ఆ మాటకి మిథున వాళ్ళమ్మ షాక్ అవుతుంది.